వరంగల్ లేబర్ కాలనీలో జష్న్-యె-ఇద్ మిలాద్-ఉన్-నబీ ﷺ. ఇస్లాం సమాజంలో ప్రవక్త ముహమ్మద్ ﷺ జన్మదినాన్ని పురస్కరించుకుని జరుపుకునే జష్న్-యె-ఇద్ మిలాద్-ఉన్-నబీ ﷺ వేడుకలను ప్రత్యేకంగా ప్రాధాన్యం ఉంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వరంగల్ లేబర్ కాలనీలో జల్సా జరగనుందని నిర్వాహకులు తెలిపారు. హనంకొండ మర్కజీ మిలాద్ కమిటీ సహకారంతో లేబర్ కాలనీ మస్జిద్ ఫలాహ్ కమిటీ మరియు యువకుల ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన రాత్రి తొమ్మిది గంటలకు మస్జిద్ ఫలాహ్ సమీపంలో ఈ మహా జల్సా ప్రారంభం కానుంది. కార్యక్రమానికి జనాబ్ అల్హాజ్ ఖాజా సిరాజుద్దీన్ సాహబ్, మాజీ డిప్యూటీ మేయర్ GWMC, ప్రెసిడెంట్ మర్కజీ మిలాద్ కమిటీ మరియు మస్జిద్ ఫలాహ్ సదర్ గులాం రెహమాన్ షరీఫ్ అధ్యక్షత వహించనున్నారు. ముఖ్య అతిథులు హజరత్ అల్లామా మౌలానా జుల్ఫిఖార్ అలీ బర్కాతీ సాహబ్, ఇమాము ఖతీబ్, సున్నీ రజ్వీ జామియా మస్జిద్, ముంబై. హజరత్ అల్లామా మౌలానా తర్జుమాన్ అహ్లే సున్నత్ ఖాజా జాఫరుల్ ఆబిదీన్ సాహబ్, వరంగల్. డాక్టర్ సయ్యద్ మఖ్దూమ్ మొహియుద్దీన్ ఖాద్రీ సాహబ్, వరంగల్ తెలుగు ప్రసంగం. వీరు అందించే ధార్మిక ప్రసంగాలలో ప్రవక్త ముహమ్మద్ ﷺ జీవనశైలి, ఆయన బోధనలు మరియు అవి నేటి ప్రపంచానికి ఎంత ముఖ్య ప్రో విశదీకరించనున్నారు. నిర్వాహకులు ఈ కార్యక్రమం అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడైన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తూ మర్కజ్ మిలాద్ కమిటీ హనుమకొండ ఆధ్వర్యంలో ఆ, ఈ నెల ఇరవై రెండవ తారీఖున లేబర్ కాలనీలో ఒక అద్భుతమైనటువంటి ఈద్ మీలాదున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వేడుకను నిర్వహించబోతున్నాం. దీంట్లో ముంబైకి చెందినటువంటి మౌలానా జుల్ఫికార్ అలీ ఆ, బర్కాతి గారు హాజరవుతున్నారు. అదేవిధంగా మండి బజార్కు చెందినటువంటి పెద్దలు అల్హాజ్ మౌలానా ఖాజా జాఫరుల్ ఆబిదీన్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి మీ అందరినీ కూడా సంఖ్యాకంగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం లేబర్ కాలనీ ఈ నెల ఇరవై రెండున. ముఖ్య విషయం ఏంటంటే పదిహేను వందల సంవత్సరాల వేడుకను పురస్కరించుకుని ఈసారి ఈ వేడుకలో పాల్గొనే వాళ్ళలో ఆరుగురిని లాటరీ పద్ధతిని ఎంపిక చేసి అజ్మేర్ షరీఫ్ వెళ్లి రావటానికి ప్రయాణ ఖర్చుల్ని కూడా మర్కజ్ మిలాద్ కమిటీ ఇవ్వబోతోంది. కాబట్టి ఈ నెల ఇరవై రెండో తారీఖున మీరందరూ కూడా సంఖ్యాకంగా మర్కజ్ మిలాద్ కమిటీ చేసేటటువంటి రెండవ జష్న్ ఈద్ మీలాదున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకి రావాల్సిందిగా సాదరంగా స్వాగతిస్తూ అల్లాహ్ కృపకి మీరంతా పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. అల్లాహ్ హాఫీజ్.
निसार तेरी चहल पहल पर हजारों ईद रबीउल अव्वल, सिवाय इबलीस के जहां में सभी तो खुशियां मना रहे हैं। मरकजी मिलाद कमेटी का इस साल का दूसरा जश्न ईद मिलाद मनाया जा रहा है बमकाम लेबर कॉलोनी नज़द मस्जिद फलाह, बाईस सितंबर बरोज़ पीर बाद नमाज इशा। इस जश्न ईद मिलाद में आप सभी को तशरीफ लाना है। इस जलसे में शिरकत करने वालों को खुशखबरी यह है कि छह हजरात को अजमेर शरीफ का ट्रेन टिकट मुफ्त दिया जाएगा। और याद रखिए, बाईस सितंबर बरोज़ पीर, लेबर कॉलोनी नज़द मस्जिद फलाह, वरंगल।
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.